రోజు దేవుని మాట కీర్తనల గ్రంథము 45వ అధ్యాయం 10వ వచనము. కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము. నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము. ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. కుమారి ఆలకించుము. వాక్యము రెండంచులు గల ఖడ్గము. కుమారి ఆలకించుము అంటే ఏంటి? ఆలోచించి చెవియొగ్గుము. నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరుము. ప్రతి స్త్రీకి, ప్రతి ఆడపిల్లకు వివాహం జరుగుతుంది. నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరుము అని దేవుడు చెప్తున్నాడు. ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. ప్రతి ఆడపిల్ల పెళ్ళైపోయి ఎక్కడికి వెళ్తుంది? తన గృహమునకు వెళ్తుంది. తను చేసుకున్న భర్త వద్ద ఉంటుంది. వారి తల్లిదండ్రుల దగ్గర ఉంటే అక్కడ ఉంటుంది. జాబ్ నిమిత్తము తను వేరే చోట ఉంటే అక్కడ ఉంటుంది. తను ఎక్కడ ఉంటాడో అక్కడ ఉంచుకోవడం జరుగుతుంది. అయితే నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము. దేనికి మరవాలి? నీ స్వజనం మీద, నీ తండ్రి ఇంటి మీద నువ్వు మమకారం పెంచుకుంటే నీ భర్తను నీ బిడ్డలను నువ్వు చూసుకోగలవా? చూసుకోలేవు కదా. మరవం అంటే పూర్తిగా మర్చిపోవడం కాదు, వారి కోసం ప్రార్థన చేయాలి. నువ్వు వారిని మరిచి నువ్వెవరిని ప్రేమించాలి? నీ భర్తను నీ బిడ్డల్ని ప్రేమించాలి. ఈ రాజు నీ ప్రభు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. మరి నువ్వు నమస్కరించేది ఎవరికి? ఇది ఆలోచించవలసిన విషయం. కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము. దేవుని బిడ్డలు ఏం చేయాలి? దేవుడు నీ సౌందర్యాన్ని కోరిన వాడుగా ఉన్నాడు. ఏ సౌందర్యం అది? నీ ఆత్మీయ సౌందర్యమును కోరినవాడుగా ఉన్నాడు. మరి అతనికి నమస్కరించాలి. అదే రీతిగా మనము తండ్రి ఇంటిని మరిచి నీ కుటుంబాన్ని నీ బిడ్డల కోసం నువ్వు ప్రార్థన చేసే స్త్రీగా ఉండాలి. అలాగే నీ యొక్క అభివృద్ధి కోసం, నీ బిడ్డల అభివృద్ధి కోసం ఈ యొక్క ఆత్మీయ జీవితాన్ని పెంపొందించుకునే స్థితిలో ఉండులాగన నువ్వు ఎవరికి నమస్కరించాలి? నీ దేవునికి నమస్కరించాలి. ఎప్పుడైతే నీ దేవునికి నమస్కరిస్తావో ఆ యొక్క రోజంతా నీకు కృప, ఆయన కృప వెంబడిస్తూ ఉంటుంది. అదే రీతిగా నువ్వు ప్రతిరోజు నమస్కరిస్తే ఆయన యొక్క చల్లని హస్తాలు నిన్ను తాకుతూ ఉంటాయి, అదృశ్యమైన హస్తాలు. నువ్వు మంచి ఆరోగ్యంగా ఉంటావు, ఆశీర్వాదకరంగా ఉంటావు. నీ కుటుంబానికి, నీ బిడ్డలకు నువ్వు ఎలా ఉంటావు? ఆశీర్వాదకరమైన విధానంలో ఉంటావు. నిన్ను చూసి వారందరూ, నీ కుటుంబం అంతా ప్రభువును సేవించే విధంగా ఉంటుంది. మరి ఇక్కడ కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము. చాలామంది ఏం చేస్తారు? తన కుటుంబాన్ని చక్కదిద్దుకోకుండా అస్తమానం ఎక్కడికి వెళ్తారు? తండ్రి ఇంటికి వెళ్తారు. అంటే ఏంటి? అమ్మ దగ్గరకు, నాన్న చూడాలి, అమ్మను చూడాలి, అక్కను చూడాలని వెళ్తూ ఉంటారు. అలా మరి అలా వెళ్తూ ఉండే క్రమంలో మరి నీ కుటుంబ పరిస్థితి ఏ రీతిగా ఉంటుంది? నీ కుటుంబంలో పరిస్థితులు ఏ రీతి వ్యతిరేక, ఇప్పుడు చాలా బాగుంది, నాకు చాలా బాగుంది, అంతా మంచిగా ఉంది అనుకోవచ్చు. కానీ నువ్వు అస్తమానం వెళ్ళడం వల్ల నీ కుటుంబ పరిస్థితులు మారే విధంగా ఉంటాయి. నీ భర్త వేరొక దారిలో వెళ్ళే అవకాశాన్ని నువ్వు ఇచ్చిన దానివిగా ఉంటావు. మరి అటువంటి పరిస్థితులు ఈ లోకయాత్రలో నడుస్తున్న మనకు అటువంటి పరిస్థితులు ఎదురవ్వకూడదు అంటే ప్రతి బిడ్డ, ప్రతి స్త్రీ గమనించవలసిన విషయం ఏంటంటే, వెళ్ళకూడదని నేను అనడం లేదు, సమయం సందర్భంలో వెళ్ళవచ్చు. కానీ ఎక్కువగా నువ్వు దేని మీద నీ యొక్క దృష్టి ఉండాలి? నీ భర్త మీద, నీ బిడ్డల మీద నీ దృష్టి కేంద్రీకృతమై ఉండాలి. అంత మాత్రమే కాకుండా నువ్వేం చేయాలి? నీ ప్రభు అతడు నీ సౌందర్యం కోరినవాడు. దేవుడు నీ సౌందర్యంను కోరుతున్నాడు. ఆత్మీయ సౌందర్యము ఎక్కువగా ఉందా, తక్కువగా ఉందా? ఎంత ఎక్కువగా ఉంటే అంత ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రతిరోజు దేవునికి నమస్కరించాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, యెరూషలేం కుమార్తెలారా, మీకోసం, మీ కుటుంబం, మీ బిడ్డల కోసం ఏడువుడి అని నువ్వు చెప్పవయ్యా తండ్రి. మేము ప్రభు నాయన మా బిడ్డల కోసం తండ్రి, మా కుటుంబం కోసం ప్రభు ప్రార్థించలాగిన, నీకు ప్రతిరోజు నమస్కరించే స్థితిలో ఉండులాగిన ప్రభు సహాయం చేయండి ప్రభు. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి, దీవించి, దీవెనలతో నింపండి ప్రభు. ఏసయ్య తండ్రి, నీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి ప్రభు. నీ త్రోవలో నడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి ప్రభు. సహాయం చేయండి తండ్రి. కృపగల దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభును ప్రియరక్షకుడు అనే క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్. Praise Lord.